Hello, hi, welcome to the BITTU VLOGS and my name is Teja. You just call me as a Bittu. And నేను ఇంతకుముందు 2 వ్లాగ్స్ కంప్లీట్ చేశాను. సో ఆ 2 వ్లాగ్స్కి నాకు 150 సబ్స్క్రైబర్స్ వచ్చారు. Thank you so much. And ఇలా నన్ను ఎంకరేజ్ చేయండి, నేను ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. సో ఇది నా థర్డ్ వ్లాగ్ అనమాట. సో థర్డ్ వ్లాగ్ ముచ్చటగా మూడోది. ఈ ముచ్చటగా మూడోదైనటువంటి ఈ వ్లాగ్లో మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నాం అంటే, నేను చెప్పాను కదా నేను గద్వాల్ అని. సో ఈరోజు ఈ గద్వాల్ చరిత్ర నా మాటల్లో. గద్వాల్ అంటే ఒక పేరు మాత్రమే కాదు, అదొక చరిత్ర. గద్వాల్ అంటే అందరూ అనుకుంటారు అరుంధతి కోట గద్వాల్ అని, కాదు, అది డిఫరెంట్. సో ఈరోజు మనం గద్వాల్ చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాం. అసలు గద్వాల్ కోటను ఎవరు నిర్మించారు, దానికి ఒక చరిత్ర ఏంటి అసలు అంటే, రక్తపు మరకలతో, పొంగే పౌరుషంతో, ఉడికే రక్తంతో నిర్మించుకున్నటువంటి ఈ గద్వాల్ కోట గురించి ఈరోజు నా మాటల్లో చివరిదాకా చూడండి, మిస్ అవ్వద్దండి. ఈ గద్వాల్ కృష్ణానది తీరంలో ఉంది. అసలు గద్వాల్ అంటే ఏంటి? గద్ అంటే కోట, వాలా అంటే స్థలం, అంటే కోట ఉన్న స్థలం, అదే గద్వాల్ అయింది. సో గద్ వాల గద్వాల. అయితే చరిత్ర ప్రకారం 14వ శతాబ్దంలో ఈ కాకతీయుల పాలన ముగిసిన తర్వాతకి గద్వాల సంస్థాధీశులైనటువంటి వీళ్ళు బాహుర్వి సామ్రాజ్య సామంతరాజులు అయ్యారు. సో ఈ కోటని 1553వ సంవత్సరం నుండి 1704 సంవత్సరం వరకును ఎంతోమంది రాజులు పరిపాలించారు. అప్పటి నుండి 1948 సంవత్సరం వరకు 9 మంది రాజులు, 11 మంది రాణులు పరిపాలించారట మన గద్వాల్ సంస్థానాన్ని. ఇందులో పెద్ద వీరారెడ్డి, పెద్దారెడ్డి, సంగారెడ్డి అండ్ వెంకటమ్మ, మంగమ్మ, చిక్కమ్మ, ఆది మహాలక్ష్మి దేవమ్మ, ఇంకా లింగమ్మ, ఇలా ఎంతోమంది రాజులు రాణులు మన గద్వాల్ సంస్థానాన్ని పరిపాలించారు. సో మన గద్వాల్ సంస్థానానికి అంతటి చరిత్ర ఉంది. సో ఇంకా లోతుగా విశ్లేషిస్తే ఇది సోమనాద్రి గారు నిర్మించినటువంటి మన అందమైన గద్వాల్ కోట. వలయాకారంలో పెద్ద పెద్ద గడులతో, లోపల చెన్నకేశవ స్వామి గుడితో ఎంతో అందంగా, సుందరంగా, ప్రతిష్టాత్మకంగా, శత్రు దుర్భేదంగా నిర్మించినారు కోటని. అయితే గద్వాల్ కోటకి అంగరక్షకుడిగా ఉండేవాడు. మాహిష్మతి సామ్రాజ్యానికి కట్టప్ప ఎలాగో ఈ గద్వాల్ సంస్థానానికి నాగప్ప అలాగా. నాగప్పని నాగిరెడ్డి అని కూడా అంటారు. ఇతను అంగరక్షకుడు. యుక్త వయసులో ఉన్నటువంటి సోమనాద్రి గారికి అంగరక్షకుడుగా కూడా ఉన్నారు ఇతను. నిజాం నవాబులతో జరిగిన ఒక యుద్ధంలో నాగప్ప గారు మరణించారు. మహారాజా అయినటువంటి వీరారెడ్డి గారికి మగ సంతానం లేదు. మగ సంతానం లేకపోవడంతో తన కూతురికి పెళ్లి చేసి తన పెద్దారెడ్డిని దత్తు తెచ్చుకున్నాడు.
తన కూతురి వివాహం ఎంతో ఘనంగా జరిపించాడు. వేద పండితుల మధ్య, బంధు బలగాల మధ్య ఎంతో ఘనంగా జరిపించిన తర్వాతకి పెద్దారెడ్డికి ఇద్దరు కుమారులు జన్మించారు. అందులో మొదటివాడు ఆనందగిరి, రెండోవాడు సోమగిరి. సోమగిరే సోమనాద్రి అన్నమాట. సోమనాద్రి ఎంతో అందగాడు. అతనికి సోమభూపాలుడు లేదా నల సోమనాద్రి అని కూడా పేరు ఉంది. అతిపెద్ద హిందూ సాంప్రదాయ సంస్థానంగా ఖ్యాతి గడించిన ఘనత గద్వాల్ సంస్థానానిది. ఆ గద్వాల్ సంస్థాన యుద్ధ చరిత్ర గుర్తులే గద్వాల్ నడిబొడ్డున ప్రదర్శించినటువంటి ఎల్లమ్మ ఫిరంగి. నలభూపాల సోమనాద్రి నిజాం సామంతులపై సాధించిన గెలుపుకే ఎల్లమ్మ ఫిరంగి గుర్తు అన్నమాట. అయితే గద్వాల్లో మన సోమనాద్రి గారు కోట కట్టడం ప్రారంభించాడు. ఆ కోట కట్టడం ప్రారంభింపగా ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆ ప్రాంత ఉప్పేరు నవాబు అయినటువంటి సయ్యద్ దావుద్ మియా అక్కడికి వచ్చి కోట కట్టడంని నిలుపుదల చేశాడు. అప్పుడు సోమనాద్రి మీకు ఈ స్థలంకి కప్పం కడతానని చెప్పి మియాని ఒప్పించాడు. కోట కట్టడానికి ఎన్నో అవంతరాలు ఏర్పడ్డా కూడా శత్రు దుర్భేద్యంగా కోటను నిర్మించాడు. కోటకు పశ్చిమ వైపున కందకాలు తవ్వించాడు. ఎంతో అందంగా కోటను తెలివిగా వలయాకారంలో కట్టించాడు. రాళ్లతోనూ మట్టితోనూ బలిష్టంగా కట్టించాడు. అయితే కొన్ని రోజుల తర్వాత సోమనాద్రి ఉప్పేరు నవాబుకు కప్పం కట్టలేదు. ఎందుకు కట్టాలి? మన కష్టంతో నిర్మించాం, ఇది మన సొత్తు, ఇది మనది అని ధిక్కరించాడు. సయ్యద్ దావూద్ మియా కోపంతో ఊగిపోతూ యుద్ధం ప్రకటిస్తాడు. సయ్యద్ దావూద్ మియా రాయచూర్ నవాబు వాజర్జంగ్, ప్రాగటూరు నవాబు ఈదర్ సాహెబ్తో కలిసి సోమనాద్రిపైకి యుద్ధంకి వస్తాడు. వీరోచితంగా సోమనాద్రి వారి సేనలని చిత్తు చిత్తు చేసి గెలుస్తాడు. అయితే ఈ సయ్యద్ దావూద్ మియా చేసేదేమీ లేక నిజాం నవాబు దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి సహాయం కోరతాడు. నిజాం నవాబు నాజరుద్దీన్ దౌలా ఆ సమయంలో నవాబుగా ఉన్నారు. ఎలాగైనా తమకు కప్పం చెల్లించాల్సిందేనని తనకి సోమనాద్రికి ఆదేశం ఇవ్వాల్సిందిగా బలవంతంగా నిజాం నవాబుకి నచ్చ చెప్పాడు. అయితే అతడితో యుద్ధం వద్దు, అతడి గట్టివాడు అని చెప్తే కూడా వినకుండా యుద్ధం చేయాల్సిందే, సోమనాద్రిని వధించాల్సిందే అని అంటాడు. నవాబు ఏం చేసేది లేక కొద్దిపాటి సైన్యంతో సయ్యద్ దావూద్ మియాకి సహకారం చేస్తాడు. ఉప్పేరు నవాబుకు సహాయంగా రాయచూర్ నవాబు, ప్రాగటూరు నవాబులైనటువంటి వాజర్సింగ్ నవాబు, ఈదర్ సాహాబ్ మరికొద్ది మంది నిజాం నవాబుల సేనతో సోమనాద్రిపై యుద్ధం ప్రకటిస్తాడు. యుద్ధ నీడలన్నీ అలుముకున్నాయి. భీకర పోరికి సిద్ధమయ్యాడు. ఏకైక సైన్యంతో యుద్ధానికి సిద్ధమై రణభూమిలోకి అడుగుపెట్టాడు సోమనాద్రి. భీకర భయంకరమైన యుద్ధం సాగింది. యుద్ధం 3 రోజుల పాటు జరిగింది. 3 రోజుల యుద్ధంలో భయపడినటువంటి రాయచూరు నవాబు తన మరణం తథ్యమని పారిపోతాడు.
ప్రాగటూరు నవాబు కూడా పారిపోతాడు. ఉప్పేరు నవాబు ఓటమి నొప్పుకొని తన యుద్ధ చిహ్నాలైన తను ఎక్కి వచ్చినటువంటి ఏనుగుని, పచ్చ జెండాను, నగార అంటే డంకాను, డంకా అంటే డాండ డడాండ డడాండ నినదంబుల జాండము నిండా అని మ్రోగించే శబ్దబేరనమాట. ఆ డాండ డడాండ డంకా బేరులు మ్రోగుతుండగా మత్త వెదండమునెక్కి విజయోస్తుడై కోటను చేరినటువంటి సోమనాద్రి గెలుపుకి చిహ్నమైనటువంటి ఆ పచ్చ జెండాను కోటపై ఎగరవేశాడు. ఆ జెండా కోటపై ఎగురుతుండగా అది చూసిన ఉప్పేరు నవాబు అవమానంతో మరలా నిజాం నవాబు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటాడు. ఇంకా సైన్యం ఇవ్వండి, నేను ఓటమిని అంగీకరించలేనున్నాను, ఎలాగైనా సోమనాద్రిని ఓడించాలని కసిగా మరోసారి యుద్ధం ప్రకటించాడు. ఉప్పేరు నవాబు సయ్యద్ దావూద్ మియా, రాయచూర్ నవాబు బసర్జంగ్, నిజాం నవాబు నాజరుద్దీన్ దౌలా, ప్రాగటూరు సాహెబు ఐదర్ సాహెబ్ లేదా అతని పేరు ఎదురు సాహెబ్ అని కూడా అంటారనమాట. సో కర్నూలు నవాబు దావూద్ ఖాన్, గుత్తి సుల్తాన్ టిక్ సుల్తాన్ వీళ్ళందరూ కలిసి 2 రోజులు భీకరమైన యుద్ధం చేస్తారు. చాలా సైన్యంని కోల్పోయిన వారు అందరూ కలిసి ఎలా ఓడించాలి ఈ సోమనాద్రి అని రహస్యంగా సమావేశమవుతారు ఒక దగ్గర. ఒకరు లేచి, సోమనాద్రి దగ్గర ఒక అందమైన గుర్రం ఉంది, దాని పేరు పంచకళ్యాణి, అది సోమనాద్రికి చాలా ఇష్టమైన గుర్రం. ఆ గుర్రం మీద ఉన్నంత వరకు సోమనాద్రిని ఎవ్వరు ఓడించలేరని అప్పుడు నవాబులు ఒక ప్రకటన చేస్తారు. ఎవరైతే గుర్రాన్ని దొంగలించి తీసుకొస్తారో వారికి గొప్ప గొప్ప బహుమతులు అందుతాయని అంటారు. ఒక సైనికుడు వెళ్ళి చాలా పగడ్బందీగా యుద్ధంలో గెలిచి అలసిపోయినటువంటి సోమనాద్రి గాఢ నిద్రలో ఉండగా గుర్రాన్ని దొంగలిస్తాడు ఆ దొంగ నా కొడుకు. ప్రొద్దున్న లేస్తే గుర్రం ఉండదు. ఆ రోజు సోమనాద్రి తన సైన్యంలో చాలా మందిని కోల్పోతాడు యుద్ధంలో. ఎందుకంటే తన ఇష్టమైనటువంటి పంచకళ్యాణిని కోల్పోయాడు కాబట్టి తన సైన్యాన్ని కూడా కోల్పోయాడు. అలా మదన పడుతుండగా ఎవరైతే నా గుర్రాన్ని తెచ్చి ఇస్తారో వాళ్ళకి నా గుర్రం ఎంత దూరం అయితే పరిగెడుతుందో అంత భూమి వాళ్ళకి ఇచ్చేస్తాను అని చెప్పిన వెంటనే అందులో ఒక ధైర్యవంతుడైనటువంటి హనుమంతప్ప అనే ఒక సైనికుడు లేచి, రాజా ఆ గుర్రాన్ని నేను మీకు తెచ్చిస్తాను, నన్ను నమ్మండి అని చెప్పేసి ఎక్కడైతే గుర్రము బంధించారో అక్కడికి హనుమంతప్ప అని అతనితో పాటు నలుగురు సైనికులు వెళ్ళి ఆ పంచకళ్యాణిని భద్రంగా తీసుకొని వచ్చారు. పంచకళ్యాణిని, అతనికి పంచ ప్రాణాలు సోమనాద్రి గారికి. సో అక్కడ ఒక నాటకీయ పరిణామం జరిగింది. అది మనం 8వ తరగతి బుక్కులో సోమనాద్రి అనే పాఠంలో ఉపవాచకంలో మనం చదివే ఉంటాము.
మరుసటి రోజు యుద్ధంలో భీకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో భీతిల్లిపోయి భయపడిపోయినటువంటి ఆ నవాబులందరూ పారిపోతారు. పారిపోయి దగ్గరలో ఉన్నటువంటి కర్నూలు కోట కొండారెడ్డి బుర్జులోకి వెళ్ళి దాచుకుంటారు. ఆ నవాబులని తరుముకుంటూ వెళ్ళినటువంటి సోమనాద్రి ఒక్కసారిగా అనుకోకుండా ఆలోచించకుండా ఏకాంతంగా అక్కడికి వెళ్ళిపోతాడు కోట లోపలికి. కోట వెనకాల దాచుకున్నటువంటి ఆ సైనికులు కోట తలుపులు మూసేస్తారు. కేవలం సోమనాద్రి మరియు మరికొద్ది మంది సైనికులు మాత్రమే కోట లోపల ఉంటారు. అక్కడున్నటువంటి 7 మంది నవాబులు కుట్ర పన్ని ఎలాగైనా సరే ఆ సోమనాద్రిని చంపాలని కసితో లోపలికి వచ్చినటువంటి సోమనాద్రిపై ఒక్కసారిగా దాడికి దిగుతారు. అలా 36 గంటలు సోమనాద్రి ఆ కోటలోనే వాళ్ళతో పోరాడినాడు. ఆ పోరాడిన తర్వాతకి బయట ఉన్నటువంటి భయపడిపోతున్నటువంటి ఆ సైనికులకి ఏం చేయాలో తోచలేదు. తోచక ఎలాగైనా సరే సోమనాద్రి గారి భార్య అయినటువంటి లింగమ్మ గారికి కబురు పంపారు. ఆ యుద్ధంలో సోమనాద్రి మరణించాడా లేదా బతికి బయటపడి విజయం సాధించాడా, మనం రెండో పార్ట్లో తెలుసుకుందాం.